ఏమైపోయావన్నా ఎన్ని రోజులు అసలు ఎలా ఉన్నావన్న కాఫీ ఇస్తావా తెస్తా అన్న తెస్తా ఇదిగో అన్న గారు నీకే పని ఇచ్చారన్నా శితీష నా కోసం ఇక్కడికి వచ్చిందా అవునన్న చనిపోయి ముందుకు వచ్చానన్న దేవత లాంటి పంచున్నా మనసు చంపేసాను

నక్సల్ నాయకుడు సింగన్న కాలంగా శ్రీరామగిరి చుట్టుపక్కల పోలీసులని తీవ్ర ఆందోళనకు గురి చేసిన ప్రజా ప్రతిఘటన తల నాయకుడు సింగన్న నేడు గ్రేహౌండ్ పోలీసుల సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు తన తదుపరి కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానని సింగన్న చెప్పారు సింగన్న సుదీర్ఘ పోరాటం నుంచి అకస్మాత్తుగా జనజీవన స్రవంతిలో కలవడానికి కారణం ఇంకా తెలియాల్సింది ఏవో అనుకున్నా నూరు గొడ్లను తిన్న రాబందు గాలివానకే వచ్చిందట ఆ గాలివాన పేరేంటి తెలుసాషియా సూపర్ సభాషియా ఒక్క సుక్క మనల రక్తం చెంతకుండా నువ్వు అంత పెద్ద నక్సైట్ ని పట్టుకున్నావంటే బా నీ స్ట్రాటజీ మాములు కాబా నాకు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోదు సార్ 싱가로만 쏘아. 싱글로만 쏘아. 싱글로만 쏘아. 싱싱가로만 쏘아. 싱글로만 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 싱글로 זינו הסלארט שלו! అంటే ఆ పోలీస్కి లొంగిపోవటం ప్రెస్ మీట్ మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా రే అదంతా ఒక స్ట్రాటజీరా యుద్ధంలో శత్రు పెరిగినప్పుడు మన ముండికి ఎదురు వెళ్ళకూడదు లొంగిపోయినట్టు నటించాలి అది నిజంగా లొంగిపోవటం కదరా శత్రువులు నియమాంచడం నేను అదే రా చేశాను అది నిజం అనుకోకు ముందు కట్లిపి విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది నువ్వు నేను ఇంకా మిగిలినా కదా ఇంకొక దళాన్ని విప్లవాన్ని కొనసాగితాం ముందు కట్లిపురా ఏంట్రా నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్నా నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది ఇప్పుడు కూడా నమ్మేవాడిని ఇది ఆపుతుంది మతం మత్తు మందు లాంటిది అన్నాడు మార్క్స్ కానీ పెద్ద ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్ష్యం కావాలని నాకు అర్థమైంది ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను లక్షలు కావాలరా ఏవండి ఏవండి ఏమైంది స్వప్న నేను గమనిస్తూనే ఉన్నాను మీరు ప్రశాంతంగా లేరు శిరీష ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు వర్క్స్ అన్ని సగంలో ఆగిపోయాయి కాంట్రాక్టర్స్ కి బాగానే మిగులుతాయి కదా ఆయన ఏది క్లియర్ గా చెప్పరు నేను మాట్లాడినా డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను అన్నయ్య చెప్పమ్మా మీరు డబ్బు గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది అవునమ్మా ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఎంత ఏది సాఫీగా ఉండదు అన్ని వైపు నుంచి అడ్డంకులే ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు బ్రిడ్జ్లు కట్టాలి అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ నక్సల్స్ ఒకళ్ళు తయారయ్యారు నా ఛ పని పూర్తి ఫండ్స్ లీస్ చేయరు వీళ్ళేమో పని చేయనివ్వరు ఏం చేయాలో అర్థం కావట్లేదు నక్సల్సా నక్సెల్స్కి ఏంటి సంబంధం అదే కదా సమస్య బయట ప్రజల కోసం మేము ఉన్నామంటారు లోపల ఎక్స్ట్రాషన్కి అలవాటు పడ్డారు ఎవ్వరు కరెక్ట్గా లేరా మా ఎక్కడికి వెళ్ళన్నయ్యా పిన్నపాకం మండలం నక్సల్స్ ఇరవై లక్షలు అడిగారు హలో ధర్మ ఆ సింగన దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి నీతో పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు అన్నయ్య చనిపోయిన తర్వాత ఎలక్షన్స్ లో పోటీ చేసిన నన్ను సింగన్న దళ కిడ్నాప్ చేశారు కానీ అక్కడ ఒక వ్యక్తిని చూశాను ఆ వ్యక్తిని అన్నయ్య చనిపోయే ముందు తన దగ్గర డబ్బులు తీసుకోవడం గమనించాను ఆ క్షణమే సింగన్న దళంపై నాకు అనుమానం వచ్చింది భయపడే మీ చంద్రుడు మనుషులు మీకు కావాల్సింది దీంట్లో ఉంది కాంట్రాక్టర్ డబ్బులు కదా కొత్తగా ఉన్నాయి మన మీదు ప్రేమ అభిమానం ముందు మన పోలీస్ పోలీసులో ఓడిపోయాయి చంద్రన్ ఎన్కౌంటర్ ఎలాగూ పోతాడు కానీ విచిత్రం ఏందంటే వాడి భార్య నర్సమ్మ కూతురు మమత కొడుకు నరేష్ మరో ఎన్కౌంటర్ లో పోవడం చాలా బ్యాడ్ న్యూస్ చెప్ శిరీషన్ తీసుకున్న తర్వాత ఎవరు మాట వినవు కదా సార్ రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ చెప్పు సరే సార్ తెలిసిన విషయం మళ్ళీ మళ్ళీ చదవాలంటే చాలా బోరింగ్ సార్ నేను దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి అందచేస్తున్న ఉద్యమంలో మేమందరూ చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు కానీ ఒకరోజు నేను చెప్పినంత చెప్పి ఈశ్వర్ రెడ్డి దగ్గర పది లక్షలు తీసుకురండి దేనికన్నా ఇదంతా దేనికేంటి మొన్న ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి నిన్న బిల్డర్ దగ్గర నుంచి ఈరోజు ఈశ్వర్ రెడ్డి దగ్గర నుంచి అధికారం కోసం డబ్బు ఉంటే అధికారం వస్తుంది అధికారం ఉంటే డబ్బు వస్తుంది నాకు రెండు కావాలి హిట్లర్ పెయింటర్ అవుదామని అకాడమీలో జాయిన్ అవ్వాలనుకున్నాడు కానీ పనికి రాడి రిజెక్ట్ చేశారు హిట్లర్ ఏం చేశాడు నాజీ పార్టీ పెట్టి జూస్కి అగెన్స్ట్ గా అందరినీ కూడగట్టి ప్రపంచాన్ని ఉనికిచ్చాడు మొహమ్మద్ అలీజిన నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎదగాలనుకున్నాడు ఎప్పుడు పట్టించుకోలేదు ముస్లిం లీగ్ పార్టీ పెట్టి ఇండియాగా చిల్చేశాడు పాకిస్తాన్కి ప్రధానమంత్రి అయ్యాడు ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు కులాలు రెండు మతాలు రెండు ప్రాంతాలు మధ్య చిచ్చి పెడితే చాలు అధికారం వెతుకుంటూ మన కాలం దగ్గరకు వస్తుంది జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి మహారాష్ట్ర గుజరాత్ ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇదే నేను అంతే ఒక మామూలు కార్యకర్తగా దళంలో చేరాను నేను కానీ ఈరోజు న్యూస్ పేపర్లైనా సరే జనరల్ అయినా సరే ఎక్కడైనా సరే ఒకే పేరు సింగన్నా నక్సల్స్ ఉంటే ఈ అడవినే శాసిస్తాం రాజకీయాల్లోకి వస్తే రాష్ట్రాన్ని శాసిస్తాం చంద్ర మన చదువులకి మన తల్లిదండ్రులకి ఈ అడవిలో నమ్మకిపోవాలా నువ్వే ఆలోచించుకో ఆ మాటలు విన్న నేను ఆలోచనలో పడ్డాను తన స్వార్థం కోసం ఉద్యమమును పెడదారి పట్టిస్తున్నాడని అప్పుడే అర్థమైంది నాకు వేరే దారి లేదు సింగన్న ఆదేశం ప్రకారం మేము వెంటనే వెళ్ళి ఈశ్వర్ రెడ్డిని కలిసాం సింగన్న పార్టీ ఫండ్ కోసం పది లక్షలు ఇమ్మన్నారు ఆ డబ్బులిస్తే రైతు కూలీ సమస్య ఉండదని చెప్పమన్నారు అంత డబ్బా నేనెందుకు ఇవ్వాలి నువ్వు అనే భ్రమలో ఉన్నావు ప్రజలంతా అమాయకులు కాదు రెడ్డి ఈ ఊళ్ళో ఏం జరుగుతుందో నువ్వు మాకు చెప్పక్కర్లేదు మీకు పార్టీ ఫండ్ ఇస్తే మాత్రం నేను గెలుస్తానని గ్యారంటీ ఏంటి తప్పకుండా గెలుస్తావు ఆలోచించుకో తెలివైన వాడి సరే కానీ నాదో కండిషన్ నేను సింగి పర్సనల్గా కావాలి చూస్తా కానీ ఒక విషయం ఈ మ్యాటర్ బయటికి రాకూడదు జాగ్రత్త సిగ్గల్ స్ట్రాటజీ ప్రకారం మాకు ఈశ్వర్రెడ్డి దగ్గర నుంచి డబ్బులు వచ్చాయి అప్పుడు నరసింహుల్ని పిలిపించి